ఏయ్
డైమాన్ కృష్ణవేణి
ఆ దైవేను కదా నువ్వు.
కృష్ణవేణమ్మ గారు కూడా మా కళా బృందానికి వంద రూపాయలు సమర్పించారు. వారిని కూడా దేవదేవుడు చల్ల కాపాలని కోరుకుంటున్నాం.
కాటుకూటి వెంకయ్య నాయుడు క్రీస్తు
కాటిపూటి కాటకోటి వెంకయ్య నాయుడు కీర్తిశేషులైనటువంటి దేవపట్ల వార్తలు.
కాటుకూటి దేవపట్ల దేవపట్ల
మీ పేరు?
సురేంద్ర నాయుడు.
సురేంద్ర నాయుడు గారు రెండు వందల రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబం సర్వదా ఆ యొక్క కవి నరసింహస్వామి, ఆ యొక్క ఆదిలక్ష్మీదేవి, ఆ యొక్క చెంచు లక్ష్మీదేవి ఎల్లవెల్ల అష్టైశ్వర్య భోగభాగ్యములు ఇచ్చి సకల సంపత్తో కలకాలము వారి కుటుంబం పరమాత్ముడు చల్ల కాపాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఓయమ్మా, అయ్యయ్యో నాయనా, ఘోరమైన అరణ్యమునకు వేట మార్గం పోయి ఇట్లా అట్లా నిలబడుకోమనింది నేను.
ఏమ్మా వెళ్ళి
ఈ నోట్లో మన తెలివి ఉందో లేదు, ఇట్లా ఇట్లా నిలబడుకోమని చెప్పు. అక్కడ ఒక చెంచు వనితను లవ్ చేసుకొని
లవ్ ఏం ఇంగ్లీష్లు కూడా మాట్లాడతారేం దేవతలు?
ఏమంటానే ప్రేమించి లవ్ చేసి మోహించి
అయ్యా ఎప్పుడు లవ్వులే నీకు.
అక్కడ గరుడాద్రిపురంలో ఏం చేసినట్లు నాకు అగుపడింది బాబు.
ఆహా, ఇటువంటి కళలు కనపడాయంటున్నా ఎవరు తెలిపారు తల్లి?
ఎవరు చెప్పారంటున్నావు బాబు?
అవునమ్మా, అలాగనేమ్మా.
తెలిపద ఆలకించు నాయన. ఆహా, మునివరుడు తానొకడు వచ్చి
ఆహా, అబ్బో
నాతో హితవుతో వివరించి చెప్పా.
మునివరుడు తానొకడు వచ్చే నాతో హితముతో వివరించి చెప్పా.
అమ్మా అది నాతో వచ్చి నేను అది వాళ్ళతో వచ్చి హరి నాతో చెప్పానని కలవారింపుతే ఉంటే అయ్యయ్యో అయ్యో అమ్మా, ఈ రీతి కలవచ్చ నేను ఏమి చెప్పుదు ముద్దు కుమ్మా.
అయ్యో తల వచ్చానమ్మా నేను ఏమి చెప్పుదు ముద్దు ఉమ్మా.
అదేదనా కుమార్ గారు మా యొక్క కళా బృందానికి ఫోటో ఫోటో సార్ ఫోటో దీనికి మా యొక్క కళా బృందానికి కుమార్ గారు వారి కుటుంబ సభ్యులంతా కలిసి వెయ్యిన్ని ఒక్క రూపాయిగా సమర్పించారు. వారిని వారి కుటుంబంను సర్వదా కది నరసింహస్వామి, ఆదిలక్ష్మీదేవి, చెంచులక్ష్మీదేవి ఎలవేళ అష్టైశ్వర్య భోగభాగ్యములిచ్చి సకల సంపత్తో వారి కుటుంబమును కలకాలం పరమాత్ముడు చల్ల కాపాలని మరి మరి కోరుకుంటున్నాం.
ముందు అందరూ ఎక్కడ వచ్చారంట, అందరూ ఎక్కడ వచ్చారంట.
సరే. శ్రీ కలవచ్చ నమ్మా నేను ఏమి చెప్పుదు ముందు ఇంటిలో భద్రాద్రి, ఇంటిలో భద్రాద్రి, ఇంటిలో భద్రాద్రి కాంతలు తన చుట్టూ రంతులు వేయంగా కలగంటిలో నాయనా ద్వారక, ఇటువంటి కళ నాకు అగుపడి ఉన్నది.
అవునమ్మా. కళ
ఈ గరుడాద్రిపురమున నేను ఎలానైనా మా స్వామి నాకు నాకు తగ్గుతాడా లేదా కదరా అమ్మా.
ఒరేమన్నా ఏమ్మా? అయ్యమ్మా ఏ
బాబు, ఏదేమైనా మనమే దేవాని దేవతలం
మా ఏమైనా కదా
మనం ఎందుకు నాయన భయపడేది?
ఏలమ్మా?
నాలుగు పక్కల సగను చూద్దామా?
అలాగనే తల్లి.
అధికారమున గోయిందు ఆహా సగుణమే మంచిదాయనమ్మా, నే నొప్పెటప్పుడు సగుణమే పక్కదాయనమ్మా.
నేను పేదముడు తగిన
ఆ సగుణమే మంచిదాయ హరిదేవుడు రాకపోయా.
మంచిదాయా
నాయన, ఇది ఏ దిక్కు బాబు?
అవును తల్లి, ఇది తూర్పమ్మా.
ఇది వెళ్ళి చూద్దామా?
అలాగా.
ఆ తూర్పు చుక్క పుట్టిందమ్మా, నొప్పెటప్పుడు తూర్పు చుక్క పుట్టానమ్మా.
ఓహోయ్, తూర్పు సుక్కబుట్టేనమ్మా.
ఆ తూరుపు చుక్క పుట్టిందమ్మా, నీ నొచ్చటప్పుడు తూరుపు చుక్క పుట్టానమ్మా.
తూరుపు నేను వచ్చేటప్పుడు తూరుపు సుక్కబుట్టేనమ్మా.
తూరుపు చుక్క పుట్టా సురచంద్రుడు రాకపోయా.
తూరుపు సుక్కబుట్టా తురుచంద్రుడు రాకపోయా.
అలాంటి దగ్గర మిత నాయనా, ఈ తూర్పు మార్గంలో చూడగా సూర్యుడు గాని చంద్రుడు గాని ఉదయించుకున్నారు.
అవును తల్లి, చూడుగా. ఆహా, చంద్రుడు గాని అవును కదా.
ఇది మంచి శకనమా లేక దుశ్శకనమా బాబు?
ఆహా, ఇది ఏమాత్రం కూడా మంచి సైన్యం కాదు తల్లి.
అయితే ఇది ఏ దిక్కు బాబు?
ఇది పరమటమ్మా.
ఇటు వెళ్ళి చూస్తామా?
అలాగా ఉండ
ఆహా, పరమాట పచ్చి బలికానమ్మా, నీ నొత్తడప్పుడు పరమాట పచ్చి బలికిందమ్మా.
పరమాట పచ్చి బలికేనమ్మా. అయ్యో
ఆహా, పరమాట పచ్చి బలికానమ్మా, నీ నొత్తడప్పుడు పరమాట పచ్చి బలికానమ్మా.
అయ్యో
పరమాట పరమాట పచ్చి బలికా బాలచంద్రుడు రాకపోయా. నాయనా, ఈ పరమట మార్గంలో చూడగా బాలచంద్రుడు కూడా ఉదయించుకున్నారు.
పదా పక్కన పదా చూడుగా. ఆహా ఆహా, ఇది ఉత్తరమమ్మా.
ఇది ఏ దిక్కు బాబు? ఇటు వెళ్ళి చూస్తామా?
అలాగా
ఉత్తరాన ఉరుములురిమేనమ్మా, నీ నొత్తడప్పుడు ఉత్తరాన ఉరుములురిమేనమ్మా.
ఒరే ఉత్తరాన ఉరుములురిమేనమ్మ, ఉరుములురిమేనమ్మ,
ఏయ్ ఉత్తరాన
ఉరిమే ఉరిమే.
ఉత్తరాన ఉరుము ఉరిమే వరబిల్లి అటవచ్చా ఓరా బిల్లి ఓరా బిల్లి ఓరా బిల్లి. నాయనా ద్వారకా, ఇక ఏది ఏమైనాను ఈ గరుడాద్రిపురమున ఒక ఎరుక చెప్పే ఎరుకల ఆచారము ఆ భర్త కొని పెళ్ళామంటే అట్లా పిలిపించిన వాణ్ణేమో మా భర్త బిడ్డ వాడు చేసిన పని ఏమనుకుంటాడవా?
అవును తల్లి, ఏది ఏమైనా కూడా పురమన. ఆహా, అయ్యా మావు మాన్పే అయ్యా యాలమ్మా. ఏం తెలియదుమ్మా, లేకంటే ఇంటికి అడిగిందా
నాకు తెలియకుండా నాలుగు వందలు వేయించుకున్నాను నేను
ఫోన్ పేలేనా?
బాబు. ఇక సింగసాని సింగడి సంవాదము చాలా కామెడీగా ఉంటుంది. ఇక యూత్ కూడా దగ్గరికి వస్తే బా అప్సరసలు ముగ్గురు వస్తారు.
వాళ్ళ ఆడల్లా అబ్బబ్బా.
అబ్బా ఎవరైనా ఒక